హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దసరా నవరాత్రుల్లో అమ్మవారి అలంకరణలు ఏంటి, దేవాలయ దర్శన సమయాలు, దసరా నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రారంభమై ముగుస్తున్నాయి, తేదీ, వారం, నక్షత్రం, పదకొండు రోజులు పదకొండు అవతారాలు ఏంటి, అమ్మవారి కొత్త అలంకరణ ఏంటి, విజయదశమి ఎప్పుడు అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్లీన్ అండ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీ అందరితో షేర్ చేస్తాను. దసరా నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటాయనే విషయానికి వస్తే స్వస్తి చాంద్రమాన శ్రీ విశ్వవాసునామ సంవత్సరం దక్షిణాయనం శరత్ ఋతువు ఆశ్వీజ మాసం శుద్ధ పాడ్యమి తిథి సోమవారం ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యి ఆశ్వీజ శుద్ధ దశమి గురువారం రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో తేదీకి ముగుస్తాయి. దసరా నవరాత్రులు ప్రతి ఏటా కూడా మనకు పది రోజులు వస్తాయి. కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు రోజుల పాటు జరుపుకుంటాము. పది ఏళ్లకు ఒకసారి తిథి మార్పు వల్ల అమ్మవారు పదకొండు అవతారాలలో మనకు దర్శనమిస్తారు. మొదటి రోజు అమ్మవారి అలంకరణ బాల త్రిపుర సుందరి దేవి అలంకరణ. ఇది ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి, తేదీ ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సోమవారము, నక్షత్రం హస్త నక్షత్రం. రెండవ రోజు అమ్మవారి అలంకరణ గాయత్రీదేవి అలంకరణ, తిథి ఆశ్వయుజ శుద్ధ విధియ, తేదీ ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారము, నక్షత్రం ఉత్తర పాల్గొన. మూడవ రోజు అమ్మవారి అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, తిథి ఆశ్వయుజ శుద్ధ తదియ, ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారము, నక్షత్రం స్వాతి నక్షత్రం. నాలుగవ రోజు అమ్మవారి అలంకరణ కాత్యాయని దేవి అలంకరణ, తిథి ఆశ్వయుజ శుద్ధ చవితి, ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం, నక్షత్రం విశాఖ నక్షత్రం. ఈ ఏడాది అమ్మవారికి ఇంకొక అలంకరణ అన్నాం కదా, ఆ అలంకరణే కాత్యాయని దేవి అలంకరణ నాలుగవ రోజున అయితే చేస్తారు. ఐదవ రోజు అమ్మవారి అలంకరణ శ్రీ మహాలక్ష్మి దేవి అలంకరణ, ఇది ఆశ్వయుజ శుద్ధ చవితి. తదుపరి పంచమి. మనకు ఈ సమయాలలో అంటే ఇప్పటి నుంచి మనకు ప్రతిదీ కూడా రెండు రోజులు వస్తుంది. చవితి ముగిసి మనం పంచమిలోకి అడుగు పెడతాము. తర్వాత రోజు కూడా పంచమి ముగిసి షష్ఠిలోకి అడుగు పెడతాము. ఈ రోజున ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో తేదీ, నక్షత్రం అనురాధ నక్షత్రం. నక్షత్రాలు కూడా మనకు ప్రతిదీ కూడా రెండు రోజులైతే ఉంటాయి. ఆరవ రోజు అమ్మవారి అలంకరణ శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకరణ, ఇది ఆశ్వయుజ శుద్ధ షష్ఠి, తేదీ ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం, నక్షత్రం అనురాధ నక్షత్రం. ఏడవ రోజు అమ్మవారి అలంకరణ శ్రీ మహాచండీదేవి అలంకరణ, తిథి ఆశ్వయుజ సప్తమి, తేదీ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఎనిమిదవ రోజు అమ్మవారి అలంకరణ సరస్వతీదేవి అలంకరణ, తిథి ఆశ్వయుజ శుద్ధ అష్టమి, తేదీ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, నక్షత్రం మూలా నక్షత్రం. ఈ రోజుని పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయించవచ్చు. తొమ్మిదవ రోజు అమ్మవారి అలంకరణ దుర్గాదేవి అలంకరణ, ఈ రోజే దుర్గాష్టమి. ఇది ఆశ్వయుజ శుద్ధ అష్టమి, తేదీ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. పదవ రోజు అమ్మవారి అలంకరణ మహిషాసురమర్దిని అలంకరణ. తిథి ఆశ్వయుజ శుద్ధ నవమి. తేదీ ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారము. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. అమ్మవారి పదకొండవ అవతారము శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణ. ఈ రోజే మనము విజయదశమి పండుగగా జరుపుకుంటాము. తిథి ఆశ్వయుజ శుద్ధ దశమి. తేదీ రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం. నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ రోజు చాలా బాగుంటుంది ఏ కార్యానికైనా కానీ. ఈ రోజునే అమ్మవారికి హోమాలు, అలానే తెప్పోత్సవం ఇవన్నీ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో అమ్మవారి అలంకరణలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేస్తారు. ఊరు ప్రాంతాలను బట్టి కూడా ఈ అలంకరణలు అనేది మారుతూ ఉంటాయి. పది సంవత్సరాలకు ఒక్కసారిగా మనకు పదకొండు అవతారాలు అయితే వస్తాయి. కాబట్టి ఈ దుర్గాష్టమి అనేది అందరికీ చాలా ప్రత్యేకం, చాలా మంచిది కూడా. ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అమ్మవారి అలంకరణలు ఏంటి, తేదీ, నక్షత్రం, తిథులు వీటన్నిటి గురించి కూడా మీకందరికీ క్లీన్ అండ్ క్లియర్గా తెలియజేశాను అనుకుంటున్నాను. విజయదశమి పండుగను మనము రెండవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున విజయదశమి పండుగగా జరుపుకోవాలి. మీకు ఈ వీడియోలో షేర్ చేసిన ప్రతి ఒక్క పాయింట్ కూడా యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.